బుద్ధిలో ఆయుష్యమున్న పర్యంతము మాయ సంసారం మరిగి నరుడు సకల పాపములైన సంగ్రహించును గాని నిన్ను చేరిడి యుక్తి నేర్వలేడు. తుదకు కాలుని యొద్ద దూతలిద్దరు వచ్చి గుంజుక తనివారు గుద్దుచుండ హింసకు ఓర్వగలేక ఏటి గంతులు వేసి దిక్కులేదని నాలుగు దశలు చూడా తన్ను విడిపింపవచ్చడి ధన్యుడేడి ముందని దాసుడై ఉన్న ముక్తి గలుగు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస పురనివాస.
నేనంటే శివుడే దేవుడు కాదంటారు, శివ శరణే చేయొద్దంటారు. శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నాకేమి తెలియదు. జై సముద్రమారమణ గోవిందో. రామయ్య కొండ నమయ ఓ కోడాని నిందో కోడాని నిందో రమయ్య మాయ ఓ కోడాని నిందో కోడాని నిందో రమయ్య పాలన పాలన్న పిండే పాలన్న పిండే రమయ్య పాలన్న పిండే పాలన్న పిండే రమయ్య పాల ఆ పిండిన పాలన్న రే పల్లె తేరా రే పల్లె తేరా రమయ్య పిండిన పాలన్న రే పల్లె తేరా రే పల్లె తేరా రమయ్య కొండ కొండ రామ కోదండ రామ కోదండ రామ రమయ్య కొండ కొండ కోదండ రామ కోదండ రామ కొండ నమయ ఓ కోదాని కోదాని నిందో రమయ. నన్నే తినారో కన్న పోకన్న రాగి నటించ రాగి నటించ రమయ రకన్న పోకన్న నటించ రాగిన రమయ్య రాగికి మాయన్న కవులే కమ్మలారెడ్డి కొడుకు యారెడ్డి కొడుకు మన యాటగాడ తోలేటే కనమా తోలేటే రమయ్య మన యాటగాడ కనమా తోలేటే కనమా తోలేటే కొండ కొండ రామ కోదండ రామ కోదండ రామ కొండ కొండ రామ కోదండ రామ కోదండ రామ కొండ మాయావో కోదామి నిందో కోదామి నిందో ఆ కొండ మాయావో కోదామి నిందో కోదామి నిందో ఆ కొండ కొండ రామ కోదండ రామ కోదండ రామ రమయ జై సముద్రమా.
గోవింద గోవింద పుండరీక వరద గోవింద లక్ష్మీరమణ గోవింద ఆంజనేయ వరద గోవింద అక్రూర వరద గోవింద అంబరీష వరద గోవింద కుచేల వరద గోవింద వేమన యోగీంద్ర స్వామి గోవింద. నమో పార్వతీయ.
ఓం నమ శివాయ.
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 హర హర మహాదేవ శంభో.
ఓం మల్లయ్యకొండ శివ శివ నేల మల్లయ్య కొండ, ఆ స్వామి మల్లయ్య కొండ, శివ శివ నేల మల్లయ్య కొండ. శ్రీపురానికి పరమట దిక్కున చిత్తోలేలే మల్లయ్య కొండ, కొండ శివుడు ఉండే మల్లయ్య కొండ, శివపరుతులుండే మల్లయ్య కొండ, దేవుడుండే మల్లయ్య కొండ. జై స్వామి మల్లయ్య కొండ, శివ శివ నేల మల్లయ్య కొండ, ఓ నేల మల్లయ్య కొండ, శివ శివ నేల మల్లయ్య కొండ. మోకాళ్ళు గట్టు కొండ, మోకమైన మల్లయ్య కొండ, మోకాళ్ళు గట్టు కలిగిన కొండ, మోకమైన మల్లయ్య కొండ, స్వామి మల్లయ్య కొండ, శివ శివ నేల మల్లయ్య కొండ, ఆహా స్వామి మల్లయ్య కొండ, శివ శివ నేల మల్లయ్య కొండ. పోరానికి పరమట దిక్కున చిత్తోలేలే మల్లయ్య, ఆ తిరుతోలేలే కొండ, దేవుడు వెలిసిన కొండ శివుడు.